ఇవాళ వచ్చేసి ఏంటంటే మా గణేషుని అయితే తీసుకురానికి పోతున్నాం. ఫస్ట్ మన గణేశుడు ఈయనే ఉన్నాడు. ఏది మీరు సెలెక్ట్ చేయండి.
వద్దు, నేను చెప్పాను.
సెలెక్ట్ చేస్తే ఏందన్నా?
సెలెక్ట్ చేస్తే పదివేలు ఇస్తా.
సర్దాన్ని చూపిస్తారండి.
ఎంత?
నీకైతే ఫ్రీ. ఒక్కొక్కరు అనేది అడుగుదాం. మీకు వీడియోలో పడితే ఏమైనా ప్రాబ్లమా?
ఏం కాదు.
ఎవరికి లేదు కదా?
వర్షిత బాబు బాగుంటారా, నేను బాబు బాగుంటామా?
ఏ, చి, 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 చి. వద్దు, మా ఇంట్లో కొడతారు నన్ను. Right right, bye bye.
Sonam ఎట్లా వస్తుంది?
హర్షిత హైలైటా, సోనం హైలైటా?
మంచి పెట్టు. బొట్టు పెట్టరు.
So welcome back to Pareshan Boys. So guys, ఇవాళ వచ్చేసి ఏంటంటే మా గణేషుని అయితే తీసుకురానికి పోతున్నాం. అంటే పరేషాన్ బాయ్స్ గణేష్ అంటే ఎట్లుంటది మీ అందరికి తెలిసిందే. దీంట్లో ఒకడు మన గంగుకి కరోనా వచ్చిందనమాట. గంగు మిస్సింగ్ ఉన్నాడు. ఏంది ఏమన్నారు ఫోన్ చేసి? చికెన్
కాదు, మటన్ మలేరియా వచ్చింది.
Mutton mutton malaria mutton malaria వచ్చిందంట. సో గైస్ ప్రెసెంట్ అయితే ఇప్పుడు మేమైతే పోయి గణేష్ తీసుకురా, ఆల్రెడీ నిన్న రాత్రికి పోయి బుక్ చేసేసిన అనమాట. సో ప్రెసెంట్ అయితే ఇప్పుడు తీసుకురానికి పోతున్నా. సో మీరు చూసి షాక్ అవుతారు, నెక్స్ట్ లెవెల్ గణేష్ అనమాట. సో చలో జై బోలో గణేష్ మహారాజ్ కి అన్నాడు.
తోడు తోడు వినాయకుడు రెడీగానే ఉన్నాడు.
ఈడ ఒక వినాయకుడు ఉన్నాడు మా దగ్గర. సో జల్దీ జల్దీ పోయి మంచి బ్యాండ్ తోని మళ్ళీ దానికి welcome ఒకటి చేద్దాం అనమాట. చలో గైస్, చలో డైరెక్ట్ గణేష్ దగ్గర పోదాం. గైస్ ఫైనల్ అయితే మనం అయితే షాప్ దగ్గరకు వచ్చేసినాం. సో వీళ్ళకి ఒక చిన్న టాస్క్ ఇస్తా అనమాట. సో మన గణేశుడు ఏది అనేది వీళ్ళే సెలెక్ట్ చేయాలి.
నాకు తెలిసిపోయింది.
ఆల్రెడీ నిన్ననే బుక్ చేసేసిన దాని బిల్. అరే దాని బిల్ ఫస్ట్ మన గణేశుడు ఈయనే ఉన్నాడు. ఏది మీరు సెలెక్ట్ చేయండి.
వద్దు, నేను చెప్పాను.
సెలెక్ట్ చేస్తే ఏందన్నా?
సెలెక్ట్ చేస్తే పదివేలు ఇస్తా.
సర్దాన్ని చూపిస్తారండి.
పదివేలు క్యాన్సిల్. ఇది మెడలో బబ్బు గాడు ఉన్నాడు.
ఏడా? పామ్ పామ్ మీర్రా పామ్. సో గైస్ మన గణేశుడిని చూపిస్తారండి. సో గైస్ మన గణేశుడు ఇదన్నమాట. ఎట్లుంది గణేశుడు? ఎట్లున్నాడు?
బాగున్నాడు గణేష్.
బబ్బు కాదు, గణేశుడు ఎట్లున్నాడు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
బబ్బు మొత్తం అన్ని కురుపులే ఉన్నాయి ముఖానికి కూడా. ఈడేమో అందగతే అనుకుంటారు కానీ
ఎందుకు చెప్పాలా?
ప్రియాంక అక్క ఆయన మొహం పైన గిచ్చి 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 అట్లా వేసింది.
ఎక్కువ వేసిన.
ఆమె గిచ్చినందుకు ఎక్కువైందా?
ఆ.
అదే మేము గిచ్చే గిల్లించుకోవు.
బరంగా నువ్వు కింగురా, ఖచ్చితంగా పూగింగురా సామి.
సరే, మనం గణేషన్ దేనికి వచ్చినాం, గణేషన్ గురించి మాట్లాడుకోవాలా? ఎన్ని ఫీట్స్?
ఎన్ని ఫీట్స్? ఎన్ని గిద్ద ఎన్ని ఫీట్స్?
సిక్స్ ఫీట్స్ అంట.
సో వెనకాల దాని బ్యాక్గ్రౌండ్ కూడా ఉంటది, అది తీసేసినాం.
ఫ్రేమ్ ఫ్రేమ్ ఉంటది.
ఆ ఫ్రేమ్ తీసేసి ఇది పెడతాం. ఉందా? అన్నే ఉంది, ఇస్తారు. సో ఆయన విలువ ఏడున్నాడు ఆయన?
అన్న ఇప్పుడు నేను ఇప్పుడు గణేషన్ అమ్మితే ఒకవేళ ఎట్లా అమ్ముతా మీకు చూపిస్తుంటాను. గణేషన్ గణేషన్ గమనికి వచ్చిన
అన్న గణేశుడు ఎంత?
ఆ భాయ్
बोलो भाई गणेश कितने?
గణేష్
ये చెవిడ ఏ
గణేష్ ఎంత? భయా గణేష్
అరే
ఏంట్రా ఇది?
ఎంత?
నీకైతే ఫ్రీ.
సో గైస్
ఎట్లా ఇప్పుడు గణేషన్ ఎట్లా చేస్తాం మనము?
పైసలు కట్టాలారా?
అది కాదన్న, ఇంటికి ఎట్లా తీసుకుతాం?
ఆటోలో
నేను ఎత్తి పైన పెట్టి తీసుకోవాలి.
నా నలుగురం ఎత్తుకొని పోతాం మేము.
ఓనర్ దగ్గర
వన్ టూ త్రీ. నడు నడు.
ఆడపిల్లతో పని
ఇంకా చాలా గణేషులు ఉన్నాయిరా.
ఆల్రెడీ బుక్ అయిపోయినాయి కదా, మంచి మంచి గణేషులు ఉన్నాయి అనమాట మనకి లోపల.
లాస్ట్ ఇయర్ కూడా మేము ఇండే తీసుకున్నాం. సో గైస్ ఫైనల్లీ ఇగో వాళ్ళు ఎంత టెన్షన్ అవుతున్నారు.
మనం కూడా మనం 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 ఎప్పుడు అమ్ముతాం అన్న ఇంకా గణేష్?
Seven ninety three
bill होना भैया, बिल
बिल दूसरों का नहीं.
ఇప్పుడు బిల్లు ఎంత కొట్టినావు అన్న చెప్పన్నా?
स्कैनर पे मारो.
ఆవిడ వస్తా సార్.
ఇది అమ్మేద్దాం ఈడ.
నిన్ను నిన్ను పెట్టేసి వెళ్ళిపోతాం. ఆడున్నావు, నిన్ను నిన్ను చూస్తున్నా, నన్ను చూస్తున్నారు.
बाहर ऑटो आओ ऑटो.
టైం పడితే బొడ్డ రానికి.
సో గైస్ ఫైనల్ అయితే మన పేడ్ కూడా అయిపోయింది. మన వచ్చారు.
బిల్ ఎంత?
మొత్తం ఎంత
బిల్ ఎంత
Bill twenty twenty one
twenty one thousand bill అనమాట.
వెయ్యి రూపాయలు పౌడర్.
సో గైస్ ఫైనల్లీ మన
కదా
బాగుంటుంది గణేశుడు.
కదా.
రే ఇటేంటి వస్తున్నావు అంత రోజైనా?
ఇయ్యరా మీరు?
ఏంది
అంటే జస్ట్
అరే మాట్లాడుకోర్రా మా ఎమ్మడెందుకు కొట్టారు మీరు?
సో గైస్ చూడండి, ఆడియో ఆడియో వీళ్ళకి వీళ్ళకి కెమెరాతో తీసే అవసరం లేదు. ఇగో ఆడియో ఇగో మళ్ళీ ఉరికిపోతురు. ఏంద్రా ఏం మాట్లాడతా ఏం మాట్లాడతాం రా, మాతో ఉండరా.
మాట్లాడుకోనా గణేష్ గురించి మాట్లాడుకుంటున్నాము.
ఏం గణేషుని రా, అరే నడు గణేషుని గురించి మాట్లాడంటే వీడు వీని గురించి మాట్లాడుతాం.
అరే నాతోనేందన్నా నీకు? గణేష్ గురించి
అగో మళ్ళా పోతుండు చూడండి గైస్. అగో
బాబోయ్ రానోయ్ నాకసలే సిగ్గోయ్ సిగ్గోయ్.
ఏడ పోతుర్రా మన ఏడుందిరా గణేశుడు?
ఏడా ఒక గణేశుడు మంచిగా చూపిస్తున్నా.
ఇక్కడ రండి గైస్ చూస్తా. ఇక్కడ గణేశుడే లేడు. అగో అగో తిరుగుతుర్రా.
సో ఇప్పుడైతే మనం పబ్లిక్ రియాక్షన్ అయితే అడుగుదాం అనమాట. మనము
ఇదో నేను బాబు బాగుంటారా వర్షిత? కాదు, నేను బాబు బాగుంటారా వర్షిత బాబు బాగుంటారా అడుగుదాం ఇప్పుడు.
ఎట్లయినా వర్ష బాబా బాగుంటారు. వాళ్ళ వాళ్ళతో మాట్లాడి. ఓ అక్క పబ్లిక్ రియాక్షన్.
అరే నువ్వు
మనం ఒక్కొక్కరు అనేది అడుగుదాం. మీకు వీడియోలో పడితే ఏమైనా ప్రాబ్లమా? ఏం కాదు, ఎవరికి లేదు కదా.
కాదు, వర్షిత బాబు బాగుంటారా నేను బాబు బాగుంటామా?
ఏ చి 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 అదే మాట్లాడి తెచ్చినాం ఒకటే పడుతున్నారు.
అరే ఆ కార్ మనదే అని చెప్పు. ఆ కార్ మాకే, అది imran Anna కార్ బోలో, డ్రైవర్ కు బోలో.
మీ జనాలతో మాట్లాడి సిగ్గుపడతలే.
ఎందుకు మాట్లాడరా?
ఆడ పోయి నేను వస్తే బాగుంటున్నా బాబు.
పబ్లిక్ లో మాట్లాడేస్తున్నాను, ఈడైనా సిగ్గుపడుతుంది.
అవురా, ఆమె ఆమె ఎందుకు తప్పు చేస్తారు?
నన్ను గుర్తుపట్టరు అంటుండు. ఇలా ఎవరికి గుర్తుపట్టలే.
సో గైస్ మీరు మన తల్వార్ సన్ని అయినా మన నరేష్ అయినా చూడనీకి అందంగా కనిపిస్తారు కానీ ఆ నీట్ కాదు.
నీట్ ఉంటారు అసలు, స్నానం చేయరు. డైలీ నిజం చెప్తున్నా, స్నానం చేయరు. ఒక సెంట్ కట్టుకొని వస్తారు. నేను నేను నిజం చెప్తున్నా, ఈ రోజు నుంచి చేయలేదు. ఎందుకంటే పొద్దున్న నుంచి నీతోనే ఉన్నాను ఈ రోజు నేను. పొద్దున్న నుంచి చేయలే, పొద్దున్న నుంచి అన్నతోనే ఉన్నా ఈ రోజు నేను.
స్నానం చేయలేను.
వాళ్ళు డైలీ చేయరు, పోయి సెంటు కొట్టుకొని వస్తారు, మంచి కళ్ళతలు పెట్టుకుంటారు, ముఖం కట్టుకుంటారు అంతే.
దొంగలు వాళ్ళు ఇద్దరు. ఏడ ఆడోళ్ళు ఉంటే ఆడ ఉరుకుతారు వాళ్ళు.
మా మా బాబు న్యాచురల్ బ్యూటీ.
అగో హాయ్.
మా బాబు మంచి ఉంటాడు, ఎట్లున్నా మా బాబు మంచి ఉంటాడు.
అంటే ఏజ్ పింపుల్స్, ఏజ్ పింపుల్స్.
ఇప్పుడు మనం గణేషుని కొన్నికి వచ్చినామా, వీళ్ళ బాధనా?
గణేష్ గణేష్
ఆ పోటర్ రేడు ఉంది. సో గైస్ మీరు కామెంట్ లో హారికాని తిడుతురా, హారిక మాట్లాడతలేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఆయనక గమనం ఉండడం మంచిదే అంటారు.
అవును,
అది ఎంత మా- అంటే నార్మల్ గా వీడియో కోసం మాట్లాడతాము, కాకపోతే అన్న నువ్వు చెప్తేనే మాట్లాడతాం కదన్న, మళ్ళీ ఎందుకు చెప్పవు అన్న? తిట్టని అని చెప్పట్లేస్తావా చెప్పు.
సో గైస్ మన ఆటో ఆటో వచ్చేసింది. అదేనా పెద్ద చేసిన చిన్న చేసిన? పెద్ద. అరే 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 అరే
రాజుకి
Hi guys, welcome to Pareshan Boys.
అరే అరే అయ్యో
మన ఇర్ఫాన్ వచ్చిండు. Hi guys, welcome to Pareshan Boys. మన ఇర్ఫాన్ వచ్చిండు, బబ్బా వచ్చిండు.
ఏడికి వచ్చిండు
నిర్మాణ్
ఏడికి వచ్చిండు? గణేష్ వచ్చిండు. ఇంకెడికి వస్తారు?
నువ్వు? ఏడికి వచ్చినావు?
నేను కాలేజ్కి వచ్చా, కాలేజ్కి వచ్చా.
మళ్ళీ ఈడేం పని?
నేను వచ్చావని వచ్చినా చూడనికే.
ఎందుకు పోరినా నేనేమన్నా? మళ్ళా ఏ నువ్వు అంటున్నావు.
అన్నా ఇంట్లో చూసాను అన్నా, ఇంట్లో చూసాను.
అరే ఇంట్లో ఆంటీ మీ కొడుకు బయట తిరుగుతుండు. ఇందాక ఒక పోరితో ఉండే, ఈడ ఇందాక ఒక అమ్మాయితో ఉండే, నేను వీడియో తీస్తుంది చూసి ఉరికిపోయింది. అవునా కదా?
నియం నియమ నియమ
ఏ లే ఈడ ఏ ఉట్టిగా అన్నా, అట్లా ఏం లేదు. మన సబ్స్క్రైబర్ ఈడ చూడండి మీరు.
నిజమానికి కొట్టగల
మీరు ఏడికెళ్ళి వచ్చారు? అంబర్పేట.
అంబర్పేట.
ఇప్పుడు బస్ ఆపాలా మీ గురించి?
పర్లేదు.
పర్లే అంటే ఆపమంటారు వాళ్ళు.
సో గైస్ వీళ్ళ గురించి కూడా ఒక ఆటో మాట్లాడదాం. మా గణేష్ నేను ఉన్నాడు, తీసుకొని పోదాం. ఈడ చూస్తే మీరు ఇద్దరు కాలేజ్ కి పోలే, ఇద్దరు కాదు నలుగురు ఉన్నారు. కాలేజ్ పోకుండా గణేష్ గురించి తిరుగుతారు. అబ్బాయిలే తిరుగుతారు అనుకున్నా కానీ అమ్మాయిలు కూడా తిరుగుతారు.
అమ్మాయిలు కూడా తిరుగుతారు ఇక్కడ కాలేజ్ పోకుండా.
ఇగో కాలేజ్ పోలే.
కాలేజ్ కాలేజ్ పోయిర్రా మీరు? పోయి మీరు కాలేజ్ బంగొట్టరు అని మాకు కూడా తెలుసు. అరే ఆవు కొన్ని రోజులు ఆవు, నేను కూడా కాలేజ్ నేను కూడా బంగొట్టాలి తిట్టాను. వద్దు మా ఇంట్లో కొడతారు నన్ను. ఆవు రైట్ రైట్ బాయ్ బాయ్.
సోనం ఎట్లా వస్తుంది?
కాలేజ్ నేను. Okay thank you. అరే అరే జరుగురు.
ఓకే సార్ హాయ్. ఒకటే పల్లి కూడా కారైనా చెప్పేసి వస్తాను.
అమ్మో
నువ్వు అవన్నీ ఏమో కుక్కలు.
అన్నకి తెలియదు స్నాప్చాట్ గురించి.
అరే రే ఇగో బల్లి బల్లి ఉంది ఇగో.
బల్లే ఇక్కడ బల్లి నాన్న దగ్గర నాన్న దగ్గర నా దగ్గర.
సో గైస్ వర్షం పడితే చాలా మంచిదంట. సో మనం తీసుకోవటానికి వర్షం పడుతుంది.
అన్న కెమెరా ఏమంటున్నారు, లోపల పోయిండు.
ఏడవైండు? ఆ పో పో పట్టుకోండి.
సో బొబ్బాడు మళ్ళీ మాయమైపోయిండు. వాడు సందు దొరికితే మాయమైపోతున్నా. అమ్మని తీసుకొని రండి. అంటే కొంచెం జరగరా? ఇగో
ఆమెనే వచ్చింది. నేనేం
సిగ్గులేదు అరే వినాయకుడు కొన్న నీకు వచ్చినాం రా.
నేను మా అమ్మతో ఫోన్ మాట్లాడుతున్నా.
Hi hi hi.
ఉట్టి ఆయన దాని తప్ప ఏం రాదు మొన్న నోట్లకే.
ఏం రాదు. ఏం చెప్తే
పాట పాడరా
పాట పాడు
ఏదైనా.
మంచిగా మంచిగా.
ఏం పాట పాడాలి? సోనం పాడుతుంది గురించి. సోనం
సోనా ఏ వేస్ట్.
వర్షిత హైలైటా సోనం హైలైటా?
అదే ఏం లేదు సార్, పాట పాడమనే మంచి ఏంది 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 ఓ పాట పాడు
కొట్టక్ కొట్టక్.
ఏం పాట పాడాలి?
ఆమె మంచిగా మంచిగా మంచిగా. నేను పాడలేదు, నేను పాడినా చూడు
ఏం పాట పాడాలి? నన్ను ప్రేమిస్తలేవని
మంచిగా.
నా గుండెకు తెలుసు నువ్వు ఇక రావని.
వేరే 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 వేరే
ఇంకేం మన
మంచిగా. కాటుక కనులే
కాటుక కనులే మెరిసిపోయే పిల్లడా నిన్ను చూసి మాటలు.
పాట పాడతారు వాళ్ళు నా గురించి. రైట్ రైట్
దిగాంరా. ఇగో అంటే మీ కొడుకు వచ్చి వద్దు అంటుండు, ఫోటో దిగుతుండు. లోకేష్ ఒక అమ్మాయితో వచ్చిండు ఇందాక.
సొంత చెల్లవా? అవునా? రాజన్న రాడా మన వీడియోలకి మన బర్త్డేలకి అన్ని హెల్ప్ చేస్తాడు. వాళ్ళ చెల్లె అంట.
తెలుసు తెలుసు తెలుసు.
ఇద్దరం ఈమె నేను.
రాజు రాజు
రాజన్న వాళ్ళ చెల్లె.
ఈమె ఈమె అయిపోయింది. ఈమె ఈమె మొత్తం
హారిక తరుణ్ తీసుకురాలే.
హారిక తరుణ కొట్టుకు రథాల చెట్టు మొన్న మూతి వాళ్ళ కొట్టాడు మన.
సైలెంట్ ఉండండి.
మాట్లాడు యాటిట్యూడా?
భయ్యా భయ్యా మాట్లాడుతుంది.
అదే అర్థమైంది యాటిట్యూడ్. కొంచెం ఫేమ్ రాగానే పొగరొచ్చింది వీళ్ళకి.
ఈమె ఎవరు చెప్పు?
రాజన్న రాడా మన దగ్గరికి?
ఏ రాజానా?
వాళ్ళ చెల్లె.
ఏ బర్త్డే బర్త్డే
ఆ వాళ్ళ చెల్లె.
నేను కూడా అదే ఓల్ సెట్ ఉంటాడు చెల్లె సేమ్ ఉన్నారు.
ఆ ఇద్దరా? అచ్చా అచ్చా.
బాయ్ షేకింగ్.
బాయ్.
ఫోటో దిగుతావా ఫీల్ అవుతుంది, ఎందుకట్లా చేస్తున్నావు?
అరే ఏడ్చేస్తుందిరా.
ఇలా అయితే నాకు కుదరదు, నేను ఏడుస్తా. ఈ
సో గైస్ సన్నీ ఒకసారి హాయ్ చెప్పు. సో ఇక పూజ చేస్తుంది ఎవరు అనుకుంటున్నాం అంటే నాకు లాస్ట్ నేను ఫస్ట్ నేను టిక్ టాక్ లో చేస్తుండే, మేమే ఫేమస్ ఉండే, మనోడు పబ్బు నేను అప్పుడు ఏంద్రా చెప్పు.
ఉండే
తర్వాత అందరు
ఓకే ఓకే నో ప్రాబ్లం.
నేను మీకు తిడతారు ఇక ఎప్పుడు.
ఈయన పేరు చిన్ను తిట్టురి. ఈయన నంబర్ పెడతా, ఈయన నంబర్.
అరే ఏంట్రా ఇది?
రైట్. I wanna sing a song. మంచి పెట్టు. బొట్టు పెట్టరు.
యో, నేను ఫస్ట్ టైం వినాయకుడు బొట్టు పెట్టు.
ఫస్ట్ టైం వినాయకుని బొట్టు పెడుతున్నావా? అందుతుందా?
చెప్పులు మీకు చెప్పులు ఇప్పుడు కూడా పూజ చేస్తుంది.
ఇప్పింది ఇప్పింది ఇప్పింది. ఏ పాపం ఏమేం చేసింది? ఆడెందుకు పెడతారు?
అన్న పెట్టమన్నా
సాలు పెట్టకాడు అన్న పట్టుకోలే. ఆ ఇప్పుడైతే మనమైతే మనము గణేషుని దక్కించేసినాం అనమాట మన. ఆ ఇప్పుడైతే మనమైతే మనం ఇంకా ఇంటికాడ షెడ్ వేసుకోలేదు, జస్ట్ పైన వేసినాము. షెడ్ వేసుకోకుండా గణేషుని తీసుకెళ్ళిపోతున్నాము. ఇంకా పోయి షెడ్ వేసి గణేషుని పెట్టి చౌకీలు వేసి బట్ట కొట్టి ఇంకెన్ని ఉన్నాయి. మళ్ళీ పూజ సామాన్లు ఏమేమి కావాలో అన్ని తెచ్చుకోవాలా. ఎన్ని గణం ఉన్నాయి ఇంకా తెచ్చుకోం తెచ్చుకోం. ఇప్పుడైతే మనమైతే ఇంటికాడికి అయితే వెనకైతే చూపిస్తాం గణేషుని. సో మనం అయితే గణేష్ అయితే తెస్తున్నాం అనమాట. మొత్తానికి అయితే మన గణేష్ వస్తుంది గణేశుడు. మేము చూసుకుంటే ఆడ చిక్క షెడ్ కూడా వేయలేదు మేము, షెడ్ కూడా వేయలే అప్పుడే గణేష్.
పట్టించుకుంటలేరు ఎవరు.
బండి ఉందా నా లోపట?
ఆ? వీడియో పెడదాం. జై గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి. తెచ్చి గణేష్ అయితే పెట్టేసినాము. ఇంకా షెడ్ వేయలే, ఏం వేయలే, అప్పుడే గణేష్ తెచ్చేసుకున్నాం. ఇంకొకటే రోజు టైం ఉంది. ఈరోజు సిక్స్త్, రేపు సెవెంత్, రేపు పండగ. ఏం చేస్తామేమో ఒక రోజు దాకా అర్థం అసలు.
నేను ఉన్నా కట్టించాను మొత్తం.
లేదు లేదు, రైట్ రైట్. సో ఇంకా ఏమంటారు, ప్రిపరేషన్ ఇంకా చేసేది ఉంది. గణేష్ని షెడ్ వేయాలా ఒకటి, ఇది వాన పడుతుంది అని చెప్పి, ఇంకా అంటే ఈ రోజులు జర వానలు ఎక్కువ అని చెప్పి ఇది కూడా పిచ్చినాం మనం. చూపి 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 ఇగో ఇది వేయించినాము. షెడ్ వేసి దానికి బట్ట కొట్టి షెడ్ వేసి కట్టలు కట్టి మళ్ళీ దాని బ్యానర్ వేసి, బ్యానర్ అవసరమే అనుకో, ఎందుకైనా మంచిగా వేసి మళ్ళా బట్ట కొట్టాయి.
నైట్ కల్లా, నైట్ ట్వెల్వ్ కల్లా అయిపోతుంది షెడ్.
గణేష్ని కూర్చోబెట్టి చౌకీలు వేసి గణేష్ కూర్చోబెట్టాల. రైట్. సో మొత్తానికి అయితే అయిపోయింది, బాయ్. ఇంకేమి.